AndariSamacharam ఛానల్కు స్వాగతం. రైతుల పక్షాన గళమెత్తిన నర్తు రామారావు కూటమి ప్రభుత్వం పనితీరును శాసన మండలి సాక్షిగా ఎండగట్టారు. శాసన మండలిలో ఎమ్మెల్సీ నర్తురామారావు ప్రభుత్వం ధాన్యం కొనుగోలు విధానంపై తీవ్రంగా స్పందించారు. శ్రీకాకుళం జిల్లాలో 1.5 లక్షల టన్నులకు పైగా ధాన్యం ఇంకా రైతుల ఇళ్లలోనే ఉండిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. రైస్ మిల్లర్స్కు టార్గెట్లు నిర్ధారించి ఎప్పటిలోగా కొనుగోలు చేస్తారో స్పష్టత ఇవ్వాలని ప్రభుత్వాన్ని నిలదీశారు. అన్ని వార్తల నుండి రోజువారీ నవీకరణల గురించి మరిన్ని వీడియోల కోసం AndariSamacharam మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్ను మిస్ అవ్వకుండా ఉండటానికి బెల్ ఐకాన్ను నొక్కడం మర్చిపోవద్దు.
ధన్యవాదాలు అధ్యక్ష. మరి వ్యవసాయ శాఖ మంత్రి మా జిల్లాలో శ్రీకాకుళం ఉన్నారు. మరి అక్కడే 1.5 లక్షల టన్నుల పైగా ధాన్యం నిల్వ ఉన్నాయి, ఇళ్లల్లోన కళ్ళల్లోన ఉండిపోయాయి. ఇప్పుడు ఖరీఫీ సీజన్లో ప్రారంభం ముందు ఎంతో చివరిగా ఒక్క ధాన్యం గింజ కూడా కొనుగోలు చేస్తామని ప్రసారం చేశారు అధ్యక్ష. మరి ఈ విషయంలో గత జిల్లా కలెక్టర్ గారికి కూడా విన్నవించాం. మండలాల నుంచి రైతు సంఘాలు అభ్యర్థులు కూడా కలెక్టర్ గారికి కలిశాం. ఈ రోజుకి తమరు ద్వారా ఈ వ్యవసాయ శాఖ మంత్రి ప్రభుత్వానికి అడుగుతున్నాం అధ్యక్ష, ఇప్పటిలోగా ఈ టార్గెట్ ఇచ్చి ధాన్యం కొనుగోలు చేస్తారు. మీ ద్వారా మాకు ఈ విషయం.